ప్రయత్నిస్తాను చూడండి. ఈవిల్ మైండ్, ఇది మోసకరమైనది అని బైబిల్ చెప్తుంది. వీళ్ళు సత్యానికి చోటు ఇవ్వరు వారి మనసుల్లో. వాళ్ళు అబద్ధాలకి మాత్రమే వారి జీవితాల్లో చోటిస్తూ ఉంటారు. లీగలు ఇల్లీగల్ అన్నాను కదా, లీగల్గా ఉండటమే సత్యంగా ఉండటం. తెలుసా, ఇండియాలో ఒక చట్టం అన్నది. ఇండియా చట్టం ప్రకారం ఎవరైతే నడుచుకుంటున్నారో వారు లీగల్గా ఉన్నట్టు. ఎవరైతే ఇండియా చట్టం ప్రకారం నడుచుకోవట్లేదో వాళ్ళు ఇల్లీగల్గా నడుచుకుంటున్నట్లు. ఇప్పుడు దేశం ప్రకారం సత్యం ఏంటి? చట్టమే, రాజ్యాంగమే. ఏదైతే నిన్ను లీగల్గా చేస్తుందో ఒక ఏరియాలో అది సత్యమవుతుంది. ఏరియాలో ఏదైతే యాక్సెప్ట్ చేయబడిన పాలసీ ఉంటుందో దానికి వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తే నువ్వు ఇల్లీగల్ అయిపోతావు. సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాడ్జీలు ఇస్తారు, స్వైపింగ్ కార్డు ఇస్తారు. మనం వెళ్ళి ఆ డోర్ మీద స్వైప్ చేస్తే ఆ డోర్ ఓపెన్ అయ్యింది ఆటోమేటిక్గా. అంటే ఏంటి, నేను లీగల్ సత్యం అనమాట లోపలికి వెళ్ళటానికి. నేను కార్డు పెట్టినప్పుడు అది స్వైప్ అవ్వలేదు అనుకో, డోర్ ఓపెన్ అవ్వలేదు అనుకో, నేను ఇల్లీగల్ అనమాట దాని లోపలికి వెళ్ళటానికి. సో ఇల్లీగల్ అంటే అసత్యం అనమాట. సో లీగల్ అంటే సత్యము, ఇల్లీగల్ అంటే అసత్యం.